ప్రజల సమస్యల పరిష్కారమే ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మెల్యే విజయశ్రీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యలపై 92 అర్జీలను అర్జీదారులు ఎమ్మెల్యేకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యమని, ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి గ్రామాలు, మండలాలలో ప్రజావేదిక కార్యక్రమాలను కొనసాగిస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి ప్రభుత్వ సేవలు చేరేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమాలను నియమితంగా నిర్వహిస్తున్నామన్నారు.
రెండు విడతలుగా జమ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనము ఖరీఫ్ సీజన్లో గతంలో మనము 780 మెట్రిక్ టన్నులు క్వింటాల్, ఆల్మోస్ట్ ఆల్ 780 క్వింటాల్స్ మన పచ్చగడ్డి రోల్ని ఈ మండలం
ఎస్టీలకి 75, వాళ్ళకి మాత్రం అడిషనల్ అమౌంట్ 1,80,000 యాడ్ అవుతుంది మేడం.
మిగిలిన వాళ్ళకి పడదు.
పడదు.
సో అది మీరు ఒకసారి సర్వే చేసి ఏ హౌసెస్
డిపిఓగా పనిచేస్తా ఉన్నాను. నా పరిధిలో 3 మండలాలు వస్తాయి, ఓజిలి, నాయుడుపేట, పెళ్లకూరు. ఈ 3 మండలాలకు
నాకు ఇచ్చినటువంటి గౌరవనీయుల ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Head master గారు కూడా రండి.
ఎక్కడ సార్? LS
Girls high school, girls high school.
ఇటు చూడమ్మా.
మా సర్టిఫికేట్ మెడల్ ఇమ్మా.
చూడమ్మా.
రాజ్యాంగ దినోత్సవం రోజు
కోటి 90 లక్షలతో శాంక్షన్ అయ్యాయి మేడం. అవి తొందరగా మొదలు పెట్టిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మేడం.
వాళ్ళందరూ వచ్చారు.
8 సెంట్లకి సాగర్మాల రోడ్డుకి డబ్బులు రాలేదు ఒక లక్ష ఆగిపోయింది మేడం.
తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కూడా మరి ప్రజా దర్బార్ సందర్భంగా
డబ్బులు ఆగిపోయింది.
8 సెంట్లకి ఇవ్వాలి.
తెలియజేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్జీలో మీ యొక్క ఆధార్ నెంబరు, మరి అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్.
ఏమ్మా
చెప్పు, ఏంది ప్రాబ్లం?
చెప్పు. మార్పించుకున్నారా? మీ అబ్బాయి పేరుతో మార్పించాను. ఇంకా జీవో రాలేదు మా, వచ్చిన తర్వాత సదరన్
ఇంకొంచెం అమ్మా మీరు నువ్వు పోమ్మా, ఫోటో తీసుకున్నా ఇప్పుడు ఫ్రీగా వస్తాయి.
సరే ఏమో రాలేదు, కొత్త పెన్షన్లు వచ్చిన తర్వాత నేను పెట్టిస్తాను.
ఇప్పుడు ఎత్తుకున్నారు అన్ని, ఎత్తుకుపోయి ఎంఆర్ఎస్ ఇచ్చుంటారు అన్ని.
అదే మా జీవో రిలీజ్ అవ్వకుండా నేను చేతులతో ఇవ్వలేను.
నేను టైప్ చేస్తున్నారు ఎంటర్ అయిపోయి ఇచ్చేసిన.
జీవో రిలీజ్ అయిన తర్వాత.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.